నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను. నా బతకాలని లేదు, నా బతకాలని లేదు.
ఓ ప్రేమాను లేని నేనే శూన్యం, ప్రేమ ఓ ప్రేమ నీ కోసం వెతికే.
ఎట్లా కొడుతున్నాడంటే అసలు చెప్పుకోలేను కాదు నేను. నువ్వు వేరే వాళ్ళతో ఉంటే నేను చూడలేను, నువ్వు వేరే వాళ్ళతో ఉంటే నేను చూడలేను.
ప్రాణమని నీతో నీ లోకమని.
ఏమైంది మా? మా ఏమైంది మా? మా ఏమైంది మా? ఏమైంది అన్నా? మా ఇట్లా ఎందుకు చేస్తున్నావు మా? నాకు మా లిక్విడ్ ఏంది మా? లిక్విడ్ ఉమ్ము మా.
అందాల పరంజీ బొమ్మ ఓ బొమ్మ, నిన్ను గుండెల్లో దాచుకున్న నేను.
ఏ హాయ్ గాయ్స్, నేను srujan వాళ్ళ మరదలు, మీకు తెలుసు కదా. రీసెంట్గా మా బావ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు, ఓయోలకి వెళ్తున్నాడు, అటు వెళ్తున్నాడు. నేనేమన్నా అడిగితేనేమో ఏం చెప్తలేదు, నీకెందుకు అని తెగ అసలు ఎట్లా కొడుతున్నాడంటే అసలు చెప్పుకోలేను కాదు నేను. ఉండబుద్ధి అవుతలేదు. నేను ఎంత ప్రేమతోని ఊ ఊర్లో నుంచి వచ్చేసిన గాయ్స్, మీకు తెలుసు కదా. ఇంట్లో వాళ్ళతో గొడవ పడి నేను తన దగ్గర చేస్తాను, తనతో ఉంటా అని చెప్పి వచ్చేసాను. ఇప్పుడు తనేమో వేరే వాళ్ళతో చాటింగ్ చేస్తున్నాడు గాయ్స్. నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను, నా బతకాలని లేదు.
ఓ ప్రేమాను లేని నేనే శూన్యం, ప్రేమ ఓ ప్రేమ నీ కోసం వెతికే.
తాగి చచ్చిపోదాం అనుకుంటున్నా గాయ్స్. ఇప్పటికైనా నా మా బావ నా మా బావ మీద ఉన్న ప్రేమ అర్థం చేసుకుంటాడు అనుకుంటున్నా. నేను కావాలని చచ్చిపోవట్లేదు, నువ్వంటే నాకు అంత ఇష్టం, అందుకని చచ్చిపోతున్నా. నువ్వు వేరే వాళ్ళతో ఉంటే నేను చూడలేను, నువ్వు వేరే వాళ్ళతో ఉంటే నేను చూడలేను.
ప్రాణమని నీతో నీ లోకమని.
ఏమైంది మా? మా ఏమైంది మా? ఇక్కడ మా ఏమైంది మా? మా లిక్విడ్ మా ఏమైంది? ఎందుకు లేవు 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 మా ఏమైంది మా? ఏమైంది అన్నా?
మా వాటర్. మా ఏం ఏమైంది మా చెప్పు మా. మా మా ఏమైంది మా? ఎందుకు తాగినవే మా? లెగ్గు మా, వా- వాటర్ తాగు, వాటర్ మా. ఆగు మా. మా ఏ- ఏమైంది చెప్పు మా, ఎందుకు ఇట్లా చేసినావు చెప్పు మా. ఆమ్లెట్స్ ఆమ్లెట్స్ ఆగుమా మా, ఆగుమా, ఆమ్లెట్స్ మా, మా ఆగుమా, ఆమ్లెట్స్ ఫోన్ చేస్తున్నా మా, ఆగు మా. మా నేను ఏమన్నా మా, నేను చాటింగ్ ఏం చేయలేదు మా, ఊరికేనే అన్నమా. మా నేను ఎవరితో చాటింగ్ చేయలే మా, నేను ఊరికేనే చెప్పినా మా. ఆగుమా, అన్న ఫోన్ చేస్తున్నా. నేను ఎవరితో తిరుగుతలేను మా, ఊరికేనే చెప్పినా నేను. నేను ఎవరితో తిరుగుతలేను మా. మా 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 నేను మా నేను ఎవరితో తిరుగుతలేను మా. అన్నా అన్నా మా లేవు మా. మా ఏమైతుంది మా? నేను ఎవరితో తిరగలేదు, నేను ఊరికేనే చెప్తే నువ్వు సీరియస్గా తీసుకున్నావు మా. ఎందుకు మా ఇట్లా చెప్తున్నావు మా? ఏమైతుంది? వాటర్.
ఎవరని తెలియని మనసులో.
నేను ఇంకోసారి ఎవరితోటి ఏం చెయ్యమా, ఎవరితో వీడియో కాల్ మాట్లాడి ఎవరి దగ్గర పోనుమా.
పిల్లతో
ఎవరితో చేసినా ఎవరితో చేయలే, అవి అన్ని ఫేక్.
పిల్ల అనకు.
నీకెవరు చెప్తే నన్ను నమ్ముతావా వాళ్ళని నమ్ముతావా?
వేరే వాళ్ళు
ఇట్లా ఇయ్యకి లెగవే. నేను ఇంకో నీకు మాట ఇస్తున్నా, ఇంకోసారి ఎవరి దగ్గర పోను ప్లీజ్.
వేరే వాళ్ళు నాకు మెసేజ్ చేసినారు.
ఇప్పుడు నువ్వు తాగ, నువ్వు ఎందుకు తాగి నువ్వు చెప్పింది, ఇప్పుడు నేను కూడా తాగుతా చెప్తున్నా మరి.
నీకు చాలా మంది ఉన్నారు బావ, నాకు బావ నువ్వు తప్పితే ఎవరు లేరు అంటున్నా.
నాకెవరున్నారు? నాకు నువ్వు తప్పితే ఎవరు లేలే, నువ్వు లేకుండా ఉండలే.
నీకు మస్తు మంది ఉన్నారు.
లిక్విడ్ ఏంది మా? లిక్విడ్ మా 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 ఇట్లా ఎందుకు చేస్తున్నావు మా? నాకు మా ఇక్కడ కూర్చోమా, సోఫా పైన కూర్చోమా, లేకుమా మా, లేకువే మా, లేకుమా మా. ఏమైంది మా? ఎందుకు తాగినా? ఇంకో నేను మాటిస్తున్నా మా, ఎవరితో చాటింగ్ ఎవరితో వీడియో కాల్ మాట్లాడి నీకు మాటిస్తున్నా. చాటింగ్ ఎవరితో వీడియో కాల్ మాట్లాడి నీకు మాటిస్తున్నా.
లెగవే, ఎందుకు నేను ఇంకోసారి ఎవరితో ఏం చెయ్యనే. లెగు చెప్తున్నా, నేను ఇంకోసారి మందు తాగ, సిగరెట్ తాగనే.
మంచిగా ఉందా?
ఏముందది? ఏమైంది ఏంటి రేపు? లేగు, ఏమైంది మా?
ఫ్రాంక్ బాగుందా?
ఫ్రాంక్
అవును బే, నిన్న నువ్వు చేయలే ఫ్రాంక్, బొచ్చులో ఫ్రాంక్. ఇది ఎట్లుంది
ఇది దా ఇది తాగింది కూడా ఫ్రాంకా?
ఫ్రాంక్?
ఇప్పుడు ఏ చిన్న యాక్టింగా?
Acting acting.
ఇంకోసారి ఇసలు ఫ్రాంక్లో అవి ఇవి స్టార్ట్ చేసినావు అనుకో, చెప్తున్నా మంచిగా ఉండదు మా.
ఏ నువ్వు చేసిన కంటే ఎక్కువ ఉందా? నిన్ను నువ్వు చేయలే?
ఇది ఫ్రాంకా మా? దీన్ని ఫ్రాంక్ అంటారా?
ఏమంటారు మరి?
మా నువ్వు ఇంకోసారి ఫ్రాంక్స్ అవి ఇవి అయితే ఇక నేను ఇలాంటి ఫ్రాంక్స్ చేసినావు అనుకో చేసినావు అనుకో మంచిగా ఉండదు చెప్తాను.
ఎందుకు పాడుకో, నిన్న నువ్వు చేయలే?
అది నేను చేసింది ఏంది నార్మల్ ఫ్రాంక్, ఇది ఏం ఫ్రాంక్?
నేను నార్మల్ ఫ్రాంకే.
ఆ లిక్విడ్ తాగి నోట్లోకి వెళ్ళి నురుగెట్లా,
తాగిన అయితే సావలేక చచ్చినప్పుడు మాట్లాడితే మరి నువ్వు ఎట్లా నిన్న నిన్న ఎట్లా చేసినావు చెప్పా నిన్న?
ఆ నోట్లోకి వెళ్ళి నురుగెట్లా వచ్చింది? నేను నార్మల్గా చేసిన ఫ్రాంక్, నార్మల్గా చేసిన. ఈసారి ఫ్రాంక్స్ ఇంకోసారి ఏం చెప్తున్నా.
నిన్న చేయలే, నువ్వు ఎంత చేసినా ఎంత అసలు నేను చచ్చిపోదాం అనుకున్నా నిన్న.
ఈ అమ్మ ఈసారి ఫ్రాంక్ లేవుతానే చేస్తుందా? నేను నువ్వు మనిషి వాయింకేమన్నా జగన్, నువ్వు ఇంకోసారి ఇస్తాను ఫ్రాంకులు చేసినావు అనుకో మంచిగా ఉండదు చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా.
ఏ లేకు. చూసారా గైస్, మా బాబు నేను ఎంత లవ్, ఇంత ఘనంగా రియాక్ట్ అయ్యా నేనంటే అంత ఇష్టం కదా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
నేను మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకో.